ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామ సీరియల్తో ఫుల్ క్రేజ్ సంపాదించుకున్నారు నిరంజన్ బిఎస్ గారు. అయితే నిన్న వ్యాలంటైన్స్ డే సందర్భంగా తమ ఫ్యాన్స్ నిరంజన్ గారి పిక్స్ని, వీడియోస్ని, అనేక వీడియోస్ని పోస్ట్ చేయడం జరిగింది. ప్రజెంట్ సత్యభామ సీరియల్లో భాగంగా పాపం సత్య గారు క్రిష్ని మిస్అండర్స్టాండింగ్ చేసుకుని ఆవిడ వెళ్ళిపోతున్నటువంటి సీన్స్ చాలా చాలా బాధ పెట్టేస్తున్నాయి. అంతేకాకుండా ఈ సీన్తో మమ్మల్ని ఏడిపించేశారు అంటూ ఫ్యాన్స్ అందరూ కూడా ఆ దానికి సంబంధించిన పోస్టులు పెడుతూ ఉన్నారు. అయితే సీరియల్ విషయం పక్కన పెడితే నిన్న జోతే నన్న కదే అనే సీరియల్లో నిరంజన్ గారు ఒక పెద్ద ఫ్లవర్ బొకే పట్టుకుంటూ హీరోయిన్ ప్రపోజ్ చేస్తున్న పిక్స్ని నిన్న వ్యాలంటైన్స్ డే సందర్భంగా ఆయన ఓన్లీ పిక్స్ని పెడుతూ ఆయన ప్రపోజ్ చేస్తున్నట్టుగా చూపిస్తూ హ్యాపీ వ్యాలంటైన్స్ డే అని ట్యాగ్స్ ఇస్తూ ఆ వీడియోని తమ సోషల్ మీడియా అకౌంట్స్లో పోస్ట్ చేసుకున్నారు ఫ్యాన్స్ అందరూ కూడా. సో అవే పిక్స్ని నేను కూడా ఇక్కడ పెడుతున్నాను. నిజంగా చూస్తూ ఉంటే నిరంజన్ సార్ ఎవరికో ప్రపోజ్ చేస్తున్నట్లుగానే భలే ఎడిట్ చేశారు వాళ్ళంతా కూడా. చాలా చాలా బాగున్నాయి. నిరంజన్ సార్ కూడా చాలా చాలా బాగున్నారు. సో వాళ్ళకి సంబంధించిన పిక్స్ నేను ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.